Hi friends, welcome to Raja Mobiles. కేవలం మన రాజా మొబైల్స్ ఫాలోవర్ కి మన రాజా మొబైల్స్ 15th anniversary సందర్భంగా ఈ నెల 18వ తారీఖు, మే 18వ తారీఖు అక్షరాల 1,10,000 విలువైన గిఫ్ట్స్ అండి. కేవలం మన రాజా మొబైల్స్ ఫాలోవర్స్ కి ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ ఫాలో చేస్తూ ఎక్కువగా ఎవరైతే మన వీడియోస్ అన్నిటినీ షేర్ చేస్తారో, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసిన దాంట్లో ఎవరైతే మన ఇన్స్టాని, మన ఫేస్బుక్ ని ఎవరైతే ఎక్కువగా షేర్లు చేసి, లైక్ చేసి, కామెంట్ చేసిన దాంట్లో ఎవరికైతే ఎక్కువ పాయింట్లు వస్తాయో ఈ నెల 18వ తారీఖు, అంటే మే 18వ తారీఖు మన డాష్ బోర్డ్ లో చూపించిన దాంట్లో ఎవరికైతే పాయింట్లు వస్తాయో 1,10,000 విలువ గల 20 గిఫ్ట్లు అండి. First prize AC, second prize 43 inch TV, washing machine, ఇలాగా 20,000 విలువైన గిఫ్ట్స్ అండి. ఇంకా గెలుచుకునే దానికి కేవలం 15 రోజులు మాత్రమే ఉంది సమయం. సో ప్రతి ఒక్కరు కూడా మన పేజ్ ని ఫాలో అయ్యి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. అందరికీ మీ ఫ్రెండ్స్ కి ఆఫర్స్ ని షేర్ చేయండి, గిఫ్ట్లు గెలుపొందండి. ఇంకా కేవలం 15 రోజులు మాత్రమే ఉంది. Thank you friends.